మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు శివరాత్రికి ఎలాంటి పరిహారాలు చేయాలో మనం తెలుసుకుంటున్నాం. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే తులారాశి. తులారాశి వారు ఈరోజు పర్టికులర్ శివరాత్రి రోజు ఎలాంటి పరిహారం చేయాలి, దాని ద్వారా శివ యొక్క అనుగ్రహం ఎలా లభిస్తుందో తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్నాన విధానం ఆ రోజు, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నాన విధానం ఆ రోజు ఏం చేయాలి అంటే మనకి పర్టికులర్ నిమ్మ చెట్టు ఆకులు తీసుకోండి, వాటిని మంచి బాయిల్ చేసి ఆ వాటర్ తోటి స్నానం చేయండి. తప్పకుండా ఆ రోజు ఏంటంటే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు తోటి తిలకధారణ చేయండి ఆ రోజు ఖచ్చితంగా. అంటే మనం స్నానం అయిపోయిన తర్వాత తిలకధారణ చేయండి ఖచ్చితంగా. ఆ రోజు మాత్రం తులారాశి వారు సూర్య నమస్కారం చేయండి. అంటే రాయి చెంబులో కొంచెము పటిక బెల్లము, కుంకుమ, ఒక ఎరుపు రంగు పువ్వు వేసి దాంట్లో వాటర్ తీసుకొని ఓం నమో భగవతే సూర్యాయ నమః అనుకుంటూ సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. నీ మనసులోని కోరిక ఏముందో అది కోరుకోండి. మంచిగా ఈ సంవత్సరం నువ్వు ఏం కోరుకుంటున్నావు, ప్రొఫెషనల్, బిజినెస్, హెల్త్ పరంగా దేంట్లో అయినా సరే కానీ నువ్వేం కావాలనుకుంటున్నావు అది కోరుకో ఆ రోజు. ఏ రోజైతే శివరాత్రి రోజు ఎవరైతే తులారాశి వారు. దాంతోపాటు ఆ రోజు పర్టికులర్ ఏంటంటే ఏదైతే చోలా చెనా ఉంటుందో, చోలా చెనా ఏది తెల్లదంటాం మనం, లావు కొంచెం వైట్ చోలా చెనా అని వస్తాయి. అవి మంచిగా ఒక హాఫ్ కేజీ మంచిగా ప్రిపేర్ చేసుకోండి. మంచిగా ప్రిపేర్ చేసుకొని ఆ రోజు సాయంత్రం మనకి ఎప్పుడైతే మనము ఏమంటాం ఒక పొద్దు వదిలేస్తాం కదా మనం, అప్పుడు 6 గంటలకు మనం ఒక పొద్దు వదిలేస్తాం కదా, అప్పుడు ఏదైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళి అవి అక్కడ నీ చేతితో పంచిపెట్టు. అది అక్కడ పంచిపెట్టినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఆ శివరాత్రి రోజు పర్టికులర్ తులారాశి వారు ఏం చేయండి అంటే ఓ కేజీ పసుపు ఎక్కడైనా సరే కానీ ఎనీ టెంపుల్లో ఆ రోజు నువ్వు అక్కడ దానం చేసేసి ఈ యొక్క రెమెడీస్ మనం చేసుకున్నట్టయితే తప్పకుండా తులారాశి వారికి శివరాత్రి రోజు ఆ శివయ్య అనుగ్రహం లభిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా వాళ్ళు అనుకుంటున్న పనులలో మంచి సక్సెస్ అనేది లభిస్తుంది. కాబట్టి ఈ పరిహారాలు తులారాశి వారు చేసి మంచి ఫలితాన్ని పొందాలని కోరుకుంటున్నాను.